జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని రాష్ట్ర వ్యాప్త వీఆర్ఏ ఐక్యవేదిక పిలుపు మేరకు మెట్పల్లి రెవెన్యూ డివిజన్లోని మూడు మండలాలు మెట్పల్లి, మల్లాపూర్, ఇబ్రహీంపట్నం వీఆర్ఏలు సమ్మె సందర్భంగా మూడు మండలాల వీఆర్ఏలు ఏకలవ్య విగ్రహం వరకు ర్యాలీ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పే స్కేల్ అర్హత ఉన్న వారికి ప్రమోషన్తో పాటు యాభై ఐదు సంవత్సరాల పైబడిన వారి కుటుంబాలకు వారసత్వ ఉద్యోగాలు కల్పించామని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వీఆర్ఏల అందరం కూడా మా యొక్క డిమాండ్స్ కోసం మేము నిరవధిక సమ్మె చేస్తున్నాం. ఇచ్చినటువంటి ఏవైతే మాకు వీఆర్ఏలకు పే స్కేలు, అదేవిధంగా అర్హత కలిగినటువంటి వీఆర్ఏలు అందరికీ కూడా ప్రమోషన్స్ ఇస్తానని చెప్పాడు. అదేవిధంగా యాభై సంవత్సరాలు ఉన్నటువంటి వీఆర్ఏల యొక్క వారసులకు వారసత్వంగా ఉద్యోగాలు ఇస్తానని ఆయన అసెంబ్లీ సాక్షిగా మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఏదైతే ఆయన హామీ ఇచ్చిండో హామీని మాకు జియో ప్ర జియో ప్రకారంగా మాకు ఇచ్చి మా యొక్క ఇరవై మూడు వేల మంది ఏదైతే వీఆర్ఏలు ఉన్నారో వాళ్ళందరి యొక్క కుటుంబాలు బాగుపడే విధంగా మాకు పే స్కేల్ ఇవ్వడం కావాలని మేము సీఎం గారిని మేము గౌరవంగా కోరుతున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మేము సీఎం గారిని ఏదైతే మేము రాష్ట్ర వ్యాప్తంగా మేము సీఎం గారికి మేము ధన్యవాదాలు తెలపాలా. ఎందుకంటే ఆయన మాకు పే స్కేల్ ఇస్తే మా యొక్క ఇరవై మూడు వేల కుటుంబాలు బాగుపడతాయని మేము ఆశిస్తున్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మేము చేస్తున్నటువంటి నిరోధక సమ్మె.
ఐక్యత.